టాయ్స్కి కావాలి సార్. సో ఇక్కడ కూడా ఇదే issue face చేసినాం sir.
No, both they will do it. Both they will do it.
Yes sir. అంటే what we have done, sir, last year we have collected the seeds from the forest. అది మన ఫార్మర్స్ ఫీల్డ్లో ప్లస్ కామన్ ల్యాండ్లో ప్లాంటేషన్ చేసినాం సార్. ఈ సంవత్సరం నుంచి టేకప్ చేశాం sir. I thought I will share it with you.
అంటే ప్రైవేట్ ల్యాండ్లో కాస్ట్ ఎంత అవుతుంది, అక్కడ కాస్ట్ ఎంత అవుతుంది, సస్టైనబిలిటీ వర్కౌట్ చేయండి.
Yes sir. Sir, regarding SWPC shed sir, అది కన్స్ట్రక్షన్, న్యూ కన్స్ట్రక్షన్స్ పెర్మిట్ చేయట్లేదు సార్.
ఏది?
SWPC sheds sir, solid waste sheds sir. ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ కింద మన కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేదు సార్. సో చాలా
Submission sir, NREGS కింద 1 lakh limit అని చెప్పి గవర్నమెంట్ పెట్టింది సార్. సార్, మనం 2 టైమ్స్ ఆల్రెడీ లెటర్ రాసాం sir. They said they will consider it sir, but still they are to take a decision. రాసి కూడా మనం 6 months అయింది. 3 months తర్వాత ముందు కూడా మనం ఒక రిక్వెస్ట్ లెటర్ ఇచ్చాం sir.
You get it done.
Yes
చెప్పండి, కొంచెం కన్విన్స్ చేయండి. అవసరమైతే నేను కూడా ఒక లెటర్ రాస్తాను, మినిస్టర్తో మాట్లాడదాం. అంటే ఇప్పుడు సీఎం గారు రాస్తారు.
sir. One more submission sir. Sir, last year మనం అంకుడు తెల్లపొనికి కొండపల్లి టాయ్స్ కన్ను ఈ టాయ్స్ కోసం ఎంజీ నరేగా నుంచి ఆర్డర్ కూడా ఇచ్చాం సార్. మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సీడ్లింగ్స్ కూడా రైస్ చేస్తుంది. కాకపోతే ఈ సీడ్లింగ్స్ రైస్ చేయడం కొంచెం టఫ్ సార్. కాబట్టి they are on the job sir. Maybe in the coming years we will have a good growth
You, we have discussed on this. Say the survival rate and what is the difficulties we had discussed, no, just share.
sir. ఈ తెల్ల పొనికి సర్వైవల్ రేట్ సార్, మన 10 కనుక సీడ్లింగ్స్ రైస్ చేస్తే ఓన్లీ 2 సర్వైవ్ అవుతున్నాయి sir. But Forest Research Institute is developing the seedlings sir. In the coming days we will ensure that through MG NREGA ఈ రెండు ఏటికొప్పాక అండ్ కొండపల్లికి సఫిషియెంట్ వుడ్ అనేది ప్రొవైడ్ అవుతుంది సార్.
యా. ఇదే కాకుండా కొద్దిగా బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఈ బ్యాంబో తీసుకొని బుట్టలు ఇవన్నీ వెళ్తారు, అవి కూడా we have to supply.
అవును సార్, ఈ బుట్టలు వాళ్ళు Plain ఇప్పుడు ఎక్కడికక్కడ అడ్డు పెట్టి కొద్దిగా కేసులు అవి రాస్తారు.
అందుకని దాన్ని ఎట్లా చేస్తారు?
సార్, రీసెంట్గా Bamboo కూడా సార్, సెర్ప్ ఒక రిక్వెస్ట్ చేశారు sir.
Forest department.
So MG NREGA has accepted it.
No, that is అది బ్యాంబో సర్ఫ్ చేసింది మీకు. That is economy programme డ్వాక్రా సంఘాలకి. That is a very good program, wealth create చేయడానికి, ఫారెస్ట్ బేస్డ్.
ఆ కమ్యూనిటీకి అదే మేదరైన.
నువ్వు వినాలా. అది చేసింది డ్వాక్రాకు చేసింది అది ఒకటి. ఇక్కడ ప్రోగ్రామ్ ఏంటంటే మేదర కమ్యూనిటీ బుట్టలు ఇవన్నీ అల్లతారు, వాళ్ళకు ఒకప్పుడు సప్లై చేసేవాళ్ళం, ఇప్పుడు మళ్ళా నిలిపేశాం. దాన్ని మనకు ఫారెస్ట్ ఎక్కడైతే ఉందో మనమే వాళ్ళకి సప్లై చేద్దాం. ఇమీడియట్గా దానికి ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేయండి, దాన్ని చేసి వాళ్ళకందరికీ సప్లై చేద్దాం.
సార్ మార్నింగ్ సార్, ఇది ఉంది సార్, బురూట్స్ సొసైటీ రిజిస్టర్డ్గా ఉంది.
ఉంది కానీ అది మళ్ళా డీఫంక్ట్ అయిందా, నాట్ ఇంప్లిమెంటెడ్ ప్రాపర్లీ.
కొన్ని
ఇది లాంగ్ బ్యాక్ తీసుకొచ్చాం ఆ ప్రోగ్రామ్, I remember, నేనే అప్పుడు తీసుకొచ్చాం అది.
ఎస్ ఎస్
కాబట్టి మళ్ళీ చేతి వృత్తులు కుల వృత్తులు దెబ్బతినకుండా కాపాడవలసిన బాధ్యత మన పైన ఉంది. సొసైటీలో పెట్టి చేసాం, will do it.
Sir, Nandyal
Sir, A circle?
Sir, we have one issue, sir. I think it's a common issue అనుకున్నాను సార్. సో పంచాయత్ రాజ్లో we sanction CC roads and drains, sir. CC roads are executed by Panchayat Raj engineers, sir, and drains will be given by the RWS team, sir. So but basically CC roads వెళ్తున్నప్పుడు wherever the land is available మనం వేసుకొని వెళ్ళిపోతాం సార్. బట్ డ్రైన్స్ వచ్చినప్పుడు we need to take the levels of it, sir. So once CC road వేసేస్తే సార్, అగైన్ తర్వాత అక్కడ డ్రైన్స్ శాంక్షన్ చేసినప్పుడు we are getting the problem, sir.
That చాలాసార్లు డిస్కస్ చేసాం అది. బీ క్లియర్, అన్ని దిక్కల లెవెల్స్ అన్నీ కూడా మీరు తయారు చేసి, అవసరమైతే ప్రైవేట్ పీపుల్ని తయారు చేసి ఎక్కడ వేసినా ఆ లెవెల్స్ పర్మిట్ చేయట్టుగా వేయండి ఇయర్ ఆఫ్టర్ అవర్స్. అది కలెక్టర్స్ కూడా గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా సరే సీసీ రోడ్డు వేస్తే లాస్ట్కి పోయే కొందికి ఎత్తు పెట్టేయడం, బిగినింగ్లో లో లెవెల్ పెట్టడం, ఇవి రెండు కూడా వాటర్ పోకుండా చేయడం ఎన్ని ఉన్నాయి. ఆ లెవెల్స్ అనేటి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసేయండి. డ్రైనేజ్ ఎట్లుంటుందని ఎప్పుడు వేసినా ఆ హైట్లోనే ఉంటుంది, అక్కడి నుంచి చేస్తారు. మళ్ళీ కట్ చేయడానికి కూడా ఈ బెటర్ లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసాం మనం. కట్ చేయడానికి కూడా మధ్యలో కొద్దిగా గ్యాప్లు పెట్టుకోవాలి, రోడ్డు కట్ చేయకుండా ప్రాపర్గా ఉండాలి కనెక్టివిటీకి.
సార్, లాస్ట్ టైం మీరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత రోడ్స్ మధ్యలో మనం పైప్స్ పెడుతున్నాం సార్. సో కట్టింగ్ అయితే ఇప్పుడు అవసరం ఉండదు సార్.
Issue లేదు.
ఈ డ్రైన్స్ కూడా ఈఎన్సీ ఆర్డబ్ల్యూఎస్లో ఇప్పుడే చెప్తాం సార్.
అది పైపులు పెట్టమన్నా ఆ పైపులు కూడా పెట్టేసేయాలి ఇన్బిల్ట్ సిమెంట్ రోడ్డు వేసేటప్పుడు, క్రాస్ కానీ ఉంటే చాలా.